ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఒకవైపు ఈసీ, మరొక వైపు బీజేపీ ప్రభుత్వం తల్లడిల్లుతున్నాయి. ఈరోజు ప్రతిపక్ష ఎంపీలనందరినీ కూడా రాహుల్ గాంధీ గారితో సహా ఈరోజు అరెస్ట్ చేయడం అంటే ప్రభుత్వానికి ఒక రకంగా భయమేస్తున్నట్టుగా మనం భావించాల్సిన అవసరం ఉంది. సమాధానం చెప్పలేని ప్రశ్నల, సమాధానానికి దొరకకుండా చేసిన కుట్రల, ఇది బీజేపీ ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తేల్చాల్సిన అవసరం ఉంది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల నుంచి మాలాంటి వాళ్ళం హైకోర్టు, సుప్రీంకోర్టుల చుట్టూ తిరుగుతున్నా ఇప్పటి వరకు ఈ రోజు మా రాహుల్ గాంధీ గారు వేస్తున్న ప్రశ్నలు, ఆ రోజు మేము గౌరవ కోర్టుల ముందు పెట్టిన ప్రశ్నలు ఒకే విధంగా ఉన్నాయి. ఇలాంటి ఓట్ చోరీ అంటే ఓటు దొంగలకు అవకాశం ఇస్తున్నది బీజేపీ ప్రభుత్వం. ఇలా ఈసీ దానికి మద్దతు చెప్తున్నది. ఇలాంటి విషయాల్లో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటే ఓటును పరిరక్షించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా ఈ ఓటే ప్రజాస్వామ్యాన్ని బతికిస్తున్నది. ఓటరు యొక్క గొంతు నొక్కితే ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కొచ్చు, నియంతృత్వాన్ని తీసుకురావచ్చని బీజేపీ అనుకుంటే అది పొరపాటే. ఇలాంటి అరెస్ట్లో, ఇలాంటి జైలు భరోలో, ఇలాంటి ఏవి కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవేం కొత్త కాదు. కాబట్టి న్యాయం కోరుతున్న రాహుల్ గాంధీ గారి యొక్క ప్రశ్నలకు సమాధానం చెప్పాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం.